మెదక్ జిల్లా చేగుంట మండలం కషియా తండాలో నేడు స్థానిక మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల తండాలో విద్యార్థులే ఉపాధ్యాయులుగా వ్యవహరించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రధానోపాధ్యాయులు వెంకటేష్ మాట్లాడారు. విద్యార్థులు రేపటి వారి భవిష్యత్ తరానికి ఉద్యోగస్తులుగా కావడానికి ఆసక్తి ఏర్పరచడానికి ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల హెడ్ మాస్టర్గా తరుణ్, ఎంఈఓ అనిల్, ఉపాధ్యాయులుగా సయ్యద్ అజర్, రిక్సానా, షకీల్ తదితరులు ఉపాధ్యాయులుగా వ్యవహరించారు. కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు ఐలయ్య తదితరులు పాల్గొన్నారు.
ఇందులో ఉపాధ్యాయులు ఐలయ్య తదితరులు పాల్గొన్నారు. ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఆశా తాండా ప్రధాన ఉపాధ్యాయుని మాట్లాడుతున్నాను. ఈరోజు <clears throat> విద్యార్థుల ఉపాధ్యాయులైన వేళ కాబట్టి దీనికి విద్యార్థులు ఘనంగా బోధన చేసి మంచి అభివృద్ధి పథకంలో నడవాలనే ఉద్దేశంతోనే, రేపు మేము కూడా గొప్పగా ఉపాధ్యాయులం కావాలని వాళ్ళ యొక్క ఆకాంక్షతోనే బాగా ప్రిపేర్ అయ్యి బాగా బోధించి మంచి పేరు తెచ్చుకున్నారు. దీనికి ఈ పాఠశాల తరఫున కృతజ్ఞతలు చెప్తున్నాను.
మా స్కూల్లో ఏమో నేను హెడ్ మాస్టర్ అవుతున్నా. తాండాలో ఏమో టీచర్ అయింది. మంచిగా చెప్పినాం మేము.
సార్ అయినాను. మా తండలో టీచర్ డే జరిగింది. నేను మంచిగా చెప్తున్నాను.
ఈరోజు మా స్కూల్లో టీచర్ అయింది. నేను టీచర్ అయినా.